Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మాఘమాసంలో ఆరు ముఖ్యమైన పర్వదినాలు అయితే ఉన్నాయి, వాటి గురించి మనం మాట్లాడుకుందాము. అలానే వాటికున్న విశిష్టత గురించి కూడా మనం మాట్లాడుకుందాము. అంతకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మాఘమాసం అనేది ఆధ్యాత్మిక మాసం. ఈ మాసంలో ఆరు ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. ఈ పర్వదినాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం మనం. మొదటిది శ్రీ పంచమి. దీన్నే మాఘశుద్ధ పంచమి అని కూడా అంటారు. ఈ రోజున సరస్వతీదేవికి పూజ చేస్తే విశేష ఫలితం కలుగుతుంది. సరస్వతీదేవి ఈ విరాట్ పురుషుడి నుండి పుట్టిందని పురాణాలు చెప్పాయి. జగత్తంతా నడవటానికి బుద్ధి ముఖ్యం. ఆ బుద్ధి సక్రమంగా పనిచేయడానికి సరస్వతీదేవి అనుగ్రహం ముఖ్యం. కాబట్టి ఈనాడు సరస్వతి ఉపాసన చెయ్యాలని చెప్తారు. తరువాతది రథసప్తమి. అదితి కశ్యపుల పుత్రుడైన సూర్యుడు లోకాలకు వెలుగునివ్వడం కోసం ఈనాడే రథమెక్కి ఆకాశంలో సంచరించడానికి బయలుదేరారని అంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడని, త్రిమూర్త్యాత్మకుడని వేదాలు ప్రశంసించాయి. ఋగ్వేదంలోని మహాసౌర మంత్రాలు, యజుర్వేదంలోని అరుణకేతుకం అనే అరుణ ప్రశ్నము ఈయన మహిమను అనేక విధాలా వర్ణిస్తాయని చెప్తూ ఉంటారు. సూర్యుడు శరీర ఆరోగ్య కారకుడని పురాణాలు వర్ణిస్తాయి. త్రిచవిధాన సూర్య నమస్కార పద్ధతి అని ఒకటి ఉన్నది. దాని ప్రకారం ఈ సూర్యనారాయణ మూర్తికి నమస్కారాలు చేస్తే ఎటువంటి రోగాలైనా నశిస్తాయని పెద్దలు అంటారు. పన్నెండు రోజుల పాటు మహాసౌరయాగం చేసే పద్ధతి కూడా ఉన్నది. తల్లిదండ్రులు మనకు ఎలా భౌతికంగా ప్రత్యక్ష దైవాలో అలాగే ఈ సూర్యదేవుడు కూడా దివ్య రూపంలో కనిపించే ప్రత్యక్ష దైవం. రథసప్తమి నాడు రేగిపళ్ళు, జిల్లేడు ఆకులు నెత్తిమీద పెట్టుకొని నదీ స్నానం చేయాలని చెబుతారు. తర్వాత పర్వదినం భీష్మాష్టమి. మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు స్వచ్ఛంద మరణం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే మాఘస్నానానంతరం భీష్ముడికి తర్పణం చేయాలి. తిలలతో తర్పణం చేయాలి. తరువాత భీష్మ ఏకాదశి. భీష్ముడు చనిపోయిన వెంటనే వచ్చిన ఏకాదశి అని అర్థం. భీష్ముని మీద గౌరవం వల్ల ఈ ఏకాదశిని ఆయన పేరుతో పిలుస్తారు. ఈనాడు నదీ స్నానం, మాధవుని పూజ, ఉపవాసం, వేద పురాణాదుల శ్రవణం చేయటం ప్రశస్తం. భగవద్గీత పఠనం చేయటం కూడా మంచిదే. తరువాత పర్వదినం మాఘ పౌర్ణిమ. దీనినే మహామాఘి అని అంటారు. ఇది దేవికి ప్రీతికరమైన పర్వదినం. దేవీ ప్రీతి కోసం పూజలు చేయాలి. సముద్ర స్నానం చేయగలిగితే చాలా మంచిది.
తరువాత పర్వదినం మహాశివరాత్రి. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. ఈ మాఘమాసంలో అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని మహాశివరాత్రి అంటారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు చతుర్దశి ఏ రోజున ఉంటుందో దానిని మహాశివరాత్రి అంటారు. ఇది శివునికి ప్రీతికరమైన తిథి. కావున ఉదయమే సంకల్ప సహితంగా స్నానం చేసి శుచిగా శివాలయానికి వెళ్ళి కానీ, ఇంట్లో లింగం పెట్టి కానీ, లేదా దేవతార్చన ఉన్నవారు సాలగ్రామాలకు కానీ అభిషేకాలు, పూజలు అంటే బిల్వదళాలతో చేస్తారు. కొందరు సహస్రలింగార్చన, మహాలింగార్చన చేస్తారు. పగలంతా ఉపవాసం చేసి రాత్రి శివపురాణాలు, కథలు చదువుతూ జాగరణం చేస్తారు. కొందరు పాలు, పెరుగు, తేనె, ఆవు నెయ్యి, పంచదార, చెరుకు రసం, గంధోదకం, పుష్పోదకాలు మొదలైన ద్రవ్యాలతో అర్ధరాత్రి లింగోద్భవ కాలానికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తూ జాగరణ చేస్తారు. విన్నారు కదండి మాఘమాసంలో వచ్చే పర్వదినాల గురించి, అలానే వాటి విశిష్టత గురించి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.